అందరికీ నమస్కారం. ఇప్పుడు చాలామందికి కూడా కోరికలు ఉంటుందన్నమాట. ఏదో ఒక మనసులో ఒక ఐశ్వర్యం కావాలని, లేదంటే ఒక ఇల్లు కావాలని, లేదంటే ఏదో పనులు చాలా రోజుల నుండి కూడా వాళ్లకు ఇబ్బంది పెడుతూనే ఉంది, వాళ్ళు అనుకున్న కల నెరవేరడం లేదు. ఇట్లాంటివి కోరికలు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. ఏదో ఒకటి ఒక ఎగ్జామ్లో పాస్ అవ్వలేదని, ఒక కాంపిటీషన్లో గెలవలేదనో, లేదంటే ఒక ఉద్యోగం రాలేదనో, ఏదో ఒకటి ఇట్లాంటి కోరికలు, let it be anything, ఏదైనా ఉండొచ్చు. ఆ కోరికను వాళ్ళు ఏం చేయాలంటే ఒక బూర్జపత్రము అని దొరుకుతుందన్నమాట. ఎక్కడైనా మన ఈ పూజ సామాన్ల కొట్లలో దొరుకుతుందన్నమాట. బూర్జపత్రంలో తెచ్చుకుని ఆ బూర్జపత్రంలో తన యొక్క కోరికను దానిపైన రాసి దాన్ని కుంకుమ వేసి దాంతో మీ యొక్క పూజా గదిలో పెట్టి రోజు పూజ చేయాలన్నమాట. రోజు పూజ చేయాలి. ధూప దీపం నైవేద్యం పెడుతూ ఒక వారం రోజులు చేసి ఆ వారం రోజుల తర్వాత ఆ పత్రాన్ని తీసుకుని ఆ పత్రాన్ని కాల్చి, దేంతో కాల్చాలి అంటే ఈ పచ్చకర్పూరంతో వెలిగించి కాల్చాలన్నమాట. కాల్చిన తర్వాత బాగా బూడిదైపోతుంది అనమాట. ఆ బూడిదైనటువంటి ఆ పొడిని తీసుకుని ఒక నీళ్ళలో కలిపి ఏదైనా మీ యొక్క రా ఇంటి దగ్గర రావి చెట్లకు కానీ, లేదంటే తులసి మొక్కలు అందరి ఇండ్ల దగ్గర ఉంటుంది కాబట్టి ఆ తులసి మొక్కల్లో పోసేయాలన్నమాట. ఇలా చేస్తూ వస్తే మీరు అనుకున్నటువంటి ఖచ్చితంగా ఆ యొక్క కోరిక తీరి మీకు అదొక ప్రతిఫలం ఇస్తుందని తెలియజేస్తున్నాను అనమాట. చాలా మంచి అద్భుతమైన పరిహారం. ఒక వారం రోజులు అలా చేయగలిగితే ఖచ్చితంగా ఆ యొక్క కోరిక తీరి మీరు మీకు ఒక జీవితంలో ఒక అచీవ్మెంట్ మీరు అనుకుంది సాధించగలుగుతారని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.